శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ.
ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఉపనిషద్దర్శనం వచన పఠనం. శుక్ల యజుర్వేదాంతర్గత ఉపనిషత్తులలో పదవది మండల బ్రాహ్మణోపనిషత్. శ్లోకం: బాహ్యాంతస్తారకాకారం వ్యోమ పంచక విగ్రహం రాజయోగైక సంసిద్ధం రామచంద్రముపాస్మహే. ప్రథమం బ్రాహ్మణం. పూర్వం ఒకనాడు యాజ్ఞవల్క మహర్షి సూర్యలోకానికి వెళ్ళి సూర్యుడికి నమస్కరించి, ప్రభు ఆదిత్య, నాకు బ్రహ్మతత్వాన్ని ఉపదేశించండి అని వినయంగా ప్రార్థించాడు. ఇలా మహర్షి కోరగానే సూర్యుడి రూపంలో ఉన్న శ్రీమన్నారాయణుడు ఇలా చెప్పడం ప్రారంభించాడు. మహర్షి, ముందుగా నీకు యమాది అష్టాంగాల గురించి చెబుతున్నాను. చలిని, ఎండని, ఆకలి దప్పుకుల్ని, నిద్రని జయించటం, ఎప్పుడూ శాంతంగా నిశ్చలంగా ఉండటం, ఇంద్రియాల్ని అదుపులో ఉంచుకోవటం అనే వాటిని యమం అంటారు. గురువు మీద భక్తి, సత్య మార్గం మీద ప్రీతి, మోక్ష సంబంధ విషయాల గురించి తెలుసుకోవటం, ఆ తెలుసుకున్న అనుభవం వల్ల సంతోషం, సంగరాహిత్యం, దుష్ట సంకల్పాలు నశింపింప చేసుకోవటం, నిష్కామభావంతో ఉండటం, వైరాగ్యం అనే వీటన్నిటినీ నియమం అంటారు. స్థిరమైన సుఖాసనంలో ఎక్కువ కాలం ఉండటాన్ని ఆసనం అంటారు. ఇక ప్రాణాయామం, ఇది పదహారు మాత్రల పూరకం, అరవై నాలుగు మాత్రల కుంభకం, ముప్పై రెండు మాత్రల రేచకం. దీన్ని క్రమంగా చేయటాన్నే ప్రాణాయామం అంటారు. ఇంద్రియార్థాల నుంచి మనసుని నిగ్రహించటం ప్రత్యాహారం అవుతుంది. తన చిత్తాన్ని చైతన్య ప్రజ్ఞతో విషయ వ్యావర్త పూర్వకంగా స్థాపించటమే ధారణ. ఇక ధ్యానం అంటే సర్వదేహాలలో ఉండే చైతన్యం ఒక్కటే అని భావించి ఉండటమే ధ్యానం అని చెబుతారు. ఇలాంటి ధ్యానాన్ని కూడా మర్చిపోయి ఉండటమే సమాధి. ఈ విధంగా సూక్ష్మమైన ఎనిమిది అంగాలని ఎవడు పూర్తిగా తెలుసుకుంటాడో అతడే మోక్షాన్ని పొందటానికి అర్హుడవుతాడు. మానవ శరీరానికి కామం, క్రోధం, భయం, నిశ్వాస, నిద్ర అనే ఐదు దోషాలున్నాయి. ఒకటి కామం, ఇది నిస్సంకల్పం వల్ల. రెండు క్రోధం, ఇది ఓర్పు వల్ల. మూడు భయం, ఇది భ్రాంతిని తొలగించటం వల్ల. నాలుగు నిశ్వాసం, తక్కువగా ఆహారం తీసుకోవటం వల్ల. ఐదు నిద్ర, ఇది తత్వ విచారణ వల్ల నివృత్తి చెందుతాయి. సాధకుడు నిద్ర, భయం అనే సర్పాలని, హింసాది తరంగాల్ని, ఆశ అనే సుడిగుండాల్ని, భార్య అనే బురదని కలిగిన సంసార సముద్రాన్ని దాటడానికి సూక్ష్మ మార్గాన్ని అవలంబించాలి. సత్వాది గుణాల్ని అతిక్రమించి తారకాన్ని అవలోకించాలి. కనుబొమ్మల మధ్యలో ఉన్న సచ్చిదానంద ప్రకాశకమైన కూర్మ రూపంలో ఉన్న తారకాన్నే పరబ్రహ్మ అంటారు. ఈ పరబ్రహ్మను చేరాలంటే లక్ష్యత్రయాన్ని ధరి దర్శించాలి. శరీరంలో సుషుమ్నా నాడి మూలాధారం నుంచి ప్రారంభమై సహస్రారం అంటే బ్రహ్మరంధ్రం వరకు వ్యాపించి సూర్య తేజస్సుతో ప్రకాశిస్తూ ఉంటుంది. దీన్ని మధ్య భాగంలో కోటి విద్యుత్ కాంతులతో సమానంగా తామరతోడులోని దారంలాగా అత్యంత సూక్ష్మంగా కుండలిని మహాశక్తి ప్రకాశిస్తోంది. ఆ స్థానంలో అంధకారం నశిస్తోంది. ఆ ఆత్మ ప్రకాశాన్ని చూడటం వల్ల సమస్త పాపాలు నశిస్తాయి. సాధకుడు తన చూపుడు వేళ్ల కొనలతో చెవిరంధ్రాన్ని మూస్తే లోపలున్న ఉత్కార ధ్వని అతడికి వినిపి వినబడుతుంది. అప్పుడతడు స్థిరమైన మనస్సుతో రెండు కళ్ళ మధ్యలో ఉన్న నీలజ్యోతిని దర్శించాలి. ఈ విధంగా సాధకుడు హృదయంలో కూడా తేజోదర్శనం చేయాలి. దీన్ని అంతర్లక్ష్యం అంటారు. ఇక బాహిర్లక్ష్యం అంటే సాధకుడు తన నాసికాగ్రంలో నాలుగు, ఆరు, ఎనిమిది, పది, పన్నెండు అంగుళాలతో క్రమంగా నీలివర్ణ కాంతిగా, రక్తసహిత శ్యామల వర్ణ కాంతిగా, శ్వేతపీత మిశ్రవర్ణాల కాంతిగా కనిపించే ఆకాశతత్వాన్ని దర్శించటం. ఇలా దర్శించగలిగిన వాడే నిజమైన యోగి. ఈ విధంగా నిశ్చలమైన దృష్టితో ఆకాశాన్ని దర్శించే యోగి దృష్టికి అగ్రభాగంలో జ్యోతి కిరణాలు కనిపిస్తాయి. ఇలా సాధన చేయటం వల్ల సాధకుడి దృష్టి స్థిరమవుతుంది. అతడికి తన శిరస్సు మీద పన్నెండు అంగుళాల పైభాగంలో జ్యోతుల సమూహం గనుక కనిపిస్తే అమృతత్వం ప్రాప్తిస్తుంది. దీన్నే బహిర్ల బహిర్లక్ష్యం అంటారు. ఇక మధ్యమ లక్ష్యం అంటే ఏమిటంటే తన హృదయంలో వివిధ రకాల వర్ణాలతో కూడిన చంద్ర సూర్యాగ్నుల వంటి తేజస్సులతో వెలుగొందేది, ఇవన్నీ లేనటువంటిది అయిన రెండు విధాలుగా ఆకాశాన్ని దర్శిస్తాడు. అలా దర్శించిన అతడు ఆ సమయంలో ఆ ప్రకారంగా ప్రకాశిస్తాడు. ఇదే మధ్యమ లక్ష్యం. నిరంతరం అభ్యాసం చేయటం వల్ల ఆకాశం గుణరహితమవుతుంది. చక్కగా ప్రకాశించే తారకల రూప గాఢత్వాన్ని పొంది దానితో సమానమైన పరాకాశం అవుతుంది. అదే తిరిగి ప్రళయాగ్నితో సమానమైన ప్రకాశం గల మహదాకాశం అవుతుంది. ఈ విధంగా బాహ్యాభ్యంతరాల్లో ఉన్నది ఆకాశ పంచకమైనది అయిన తారకాన్ని అభ్యసిస్తే సాధకుడికి అనన్యమైన తన్మయత్వం కలుగుతుంది. ఈ విషయాన్ని యోగి అయినవాడు మాత్రమే తెలుసుకోగలడు. యోగం పూర్వం, ఉత్తర అని రెండు విధాలుగా చెప్పబడింది. ఈ రెండు విభాగాలలో పూర్వభాగం తారక యోగమని, ఉత్తర భాగం అమనస్క యోగమని చెబుతారు. తారక యోగం తిరిగి మూర్తి తారకం అని, అమూర్తి తారకం అని రెండు విధాలుగా ఉంటుంది. దీనిలో మూర్తి తారకం అన్ని ఇంద్రియాలతో ఉంటుంది. అమూర్తి తారకం భ్రూర్మధ్య సంబంధాన్ని అతిక్రమించి ఉంటుంది. సాధకుడు ఈ రెండు రకాల తారకాల్ని మనస్సుతో కలిపి అభ్యాసం చేయాలి. ఇలా మనస్సుతో అంతర్దృష్టి చేరితే అది తారక ప్రకాశంగా ఉంటుంది. భ్రూర్మధ్య ప్రదేశంలోని రంధ్రంలో ఒక తేజస్సు పుడుతుంది. దీన్నే పూర్వతారకం అంటారు.
ఇక ఉత్తర తారకం అంటే అమనస్కం. నోటిలోని తాలుమూలం పైభాగంలో ఒక మహాజ్యోతి ఉంది. ఆ జ్యోతిని గనుక దర్శించగలిగితే అణిమాది అష్టసిద్ధులు సాధకుడికి ప్రాప్తిస్తాయి. శాంభవి ముద్రని బాహ్యంలో అంతరంలో కూడా లక్ష్యాన్ని గ్రహించి సాధన చేయాలి. ఈ ముద్ర నిశ్చల దృష్టితోనే సిద్ధ సిద్ధిస్తుంది. ఇది సమస్త యోగశాస్త్ర రహస్యమైన విద్య. ఈ విద్య సిద్ధిస్తే సంసార నివృత్తి జరుగుతుంది. దీన్ని ఆరాధిస్తే మోక్షం ప్రాప్తిస్తుంది. అంతర్లక్ష్యం జలజ్యోతి స్వరూపంతో ఉంటుంది. ఈ జలజ్యోతినే పూర్వం మహర్షులు తమ యోగంతో తెలుసుకున్నారు. అయితే ఈ జ్యోతిని బాహ్యేంద్రియాలతో అంతరింద్రియాలతో తెలుసుకోవటం సాధ్యం కాదు. మానవుడి సహస్రారంలో ఈ జలజ్యోతి అంతర్లక్ష్యంగా ఉంటుంది. బుద్ధి అనే గుహల్లో ఉన్న అందమైన పురుష అనగా నారాయణుడి స్వరూపమే అంతర్లక్ష్యమని కొందరు చెబుతారు. అలాగే మరికొందరు శిరస్సులోని బ్రహ్మరంధ్రంలో ఉన్న పంచవక్త్రుడు ప్రశాంతుడు అయిన పరమశివుడే అంతర్లక్ష్యమని చెబుతారు. వీరంతా చెప్పిన వికల్పాలన్నీ ఆ పరబ్రహ్మే అని గ్రహించాలి. పవిత్రమైన ఆ అంతర్లక్ష్యాన్ని ఎవడు పరిశుద్ధమైన ఆత్మగా చూస్తున్నారో వారే బ్రహ్మజ్ఞానులవుతారు. ఇరవై ఐదు తత్వాలతో కూడుకుని ఈ జీవుడు తాను కల్పించుకున్న తత్వాలలో ఇరవై నాలుగు విడిచిపెట్టి తనకంటే అధికంగా ఇరవై ఆరవ తత్వంగా ఉన్న ఆ పరమాత్మే తానని నిశ్చయాన్ని కలిగి జీవన్ముక్తుడవుతున్నాడు. ఈ విధంగా అంతర్లక్ష్య దర్శనం వల్ల సాధకుడికి ప్రాప్తించిన జీవన్ముక్తి దశ ఏదైతే ఉన్నదో అదే పరమాకాశమైన అఖండ మండలం అవుతుంది. ద్వితీయం బ్రాహ్మణం. యాజ్ఞవల్క మహర్షి ఆదిత్య మండలంలో ఉన్న పరమపురుషుడిని అనగా శ్రీమన్నారాయణుడిని ఆశ్రయించి తిరిగి ఇలా ప్రార్థించాడు. స్వామి, అంతర్లక్ష్యాల గురించి అనేక విధాలుగా చెబుతున్నారు. ఆ ఆత్మస్థానం ఎక్కడుందో నాకు సరిగ్గా బోధపడలేదు. దయచేసి వివరంగా బోధించు అని ప్రార్థించాడు. శ్రీహరి అంతర్లక్ష్యం గురించి ఈ విధంగా చెబుతున్నాడు. పంచమహాభూత కారణమైన దాన్ని త్రికూటం అంటారు. అదేవిధంగా దాన్ని చతుష్పీఠం అని కూడా అంటారు. ఆ పీఠం మధ్య భాగంలో తత్వప్రకాశం ఉంది. అది ఎంతో రహస్యంగా అవ్యక్తంగా ఉంటుంది. దాన్ని జ్ఞాన నౌకని అధిరోహించిన సద్గురు ద్వారానే తెలుసుకోవాలి. అదే బాహ్య అంతర్లక్ష్యం. దీన్ని మధ్య భాగంలోనే ఈ సమస్త జగత్తు లీనమై ఉంటుంది. దీన్ని నాభి బిందు కళాతీతమైన అఖండ మండలాకారం అంటారు. ఇది సుగుణ నిర్గుణ స్వరూపం. ఈ తత్వ రహస్యాన్ని తెలుసుకున్న యోగి జీవన్ముక్తుడవుతాడు. ఈ అఖండ మండలానికి ఆదిలో అగ్నిమండలం అనగా బింబం, దాని మీద సూర్యమండలం, దాని మధ్యలో చంద్రమండలం, దాని మధ్యలో చిన్న అంకురం రూపంలో అఖండ బ్రహ్మ తేజో మండలం ఉన్నాయి. అది విద్యుత్కాంతితో తెల్లగా ప్రకాశిస్తూ ఉంటుంది. అదే శాంభవి ముద్ర లక్ష్యం. ఆ ప్రకారం ఎంతో గొప్పది. దాని శిఖలలో పరమాత్మ ప్రకాశిస్తూ ఉంటాడు. ఆ పరమాత్మనే సాధకులు బ్రహ్మ, విష్ణు, శివుడు అని పేర్లతో ఉపాసిస్తూ ఉంటారు. ఆ పరమాత్మ అక్షర బ్రహ్మం.
పరమస్వరాట్. శాంభవి ముద్ర సాక్షాత్తు వేద బ్రహ్మం. ఈ దివ్యమైన ముద్రని అభ్యసించటం వల్ల మనోధైర్యం, వాయుధైర్యం కలుగుతాయి. శరీరంలో మనస్సు, వాయువు చలిస్తూ ఉన్నప్పుడు జ్యోతి దర్శనం సాధకుడికి కలగదు. దాని చిహ్నాలు ఇలా ఉంటాయి. మొదట్లో తారకం నక్షత్రంలాగా, తరువాత అది వజ్రదర్పణంలాగా, ఆ తరువాత పరిపూర్ణమైన చంద్రమండలంలాగా, ఆ తరువాత నవరత్న ప్రకాశంతో, దాని తరువాత మధ్యాహ్న సూర్యుడిలాగా, ఆ తర్వాత అగ్నిశిఖలాగా క్రమంగా కనిపిస్తుంది. ఇవన్నీ అంతర్లక్ష్య చిహ్నాలు. అప్పుడు పశ్చిమ ముఖం ప్రకాశిస్తుంది. స్ఫటికంతో సమానమైన తెల్లటి కాంతి, బిందు, నాద, కళా నక్షత్రాలతో సమానమైన కాంతి, విద్యుత్తు, దీపం, బంగారం, రత్నాలు వీటితో సమానమైన కాంతి కనిపిస్తుంది. ఇదే ప్రణవ అనగా ఓంకార స్వరూపం. ప్రాణ అపాన వాయువుల్ని ఐక్యం చేసి కుంభిక ప్రాణాయామాన్ని చేసిన యోగికి నాసాగ్రం దర్శించటం వల్ల, షణ్ముఖీ ముద్రని అభ్యసించటం వల్ల, ప్రణవనాదాన్ని నిరోధించటం వల్ల అతడి మనస్సు లక్ష్య సాధనతో లీనమవుతుంది. కుంభికాన్ని అభ్యసించిన యోగికి కర్మ లేదు. సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు కర్మలు జరుగుతూనే ఉంటాయి. అయితే ఈ కుంభికాన్ని అభ్యసించటం తెలుసుకున్న వాడికి, చిరాదిత్యుడికి ఉదయాస్తమయాలు లేనందువల్ల అతడికి ఎలాంటి కర్మబంధము ఉండదు. శబ్దకాల లయాల వల్ల రాత్రింబవళ్ళని అతిక్రమించి పరిపూర్ణ జ్ఞాన ఉన్మాని అవస్థావసాన బ్రహ్మైక్యం కలుగుతోంది. ఆ జీవబ్రహ్మల ఐక్యం గురించిన నిశ్చంతే ధ్యానం. సర్వకర్మల్ని త్యాగం చేయటమే ఆవాహనం. నిశ్చయమైన జ్ఞానమే ఆసనం. ఉన్మాని భావమే పాద్యం. నిరంతరం అమనస్క్యమే అర్ఘ్యం. సర్వదా ప్రకాశకమే ఆచమనం. అపారామృత వృత్తే స్నానం. సర్వాత్మభావనే గంధం. దృష్టి స్వరూపమనః స్థితే అక్షతలు. చిత్ప్రాప్తే పుష్పం. చిదగ్ని స్వరూపమే ధూపం. చిదాత్మ ప్రకాశమే దీపం. పరిపూర్ణమైన చంద్రామృత ఏకీకరణమే నైవేద్యం. నిశ్చలత్వమే ప్రదక్షిణం. సోహం అనే భావనే నమస్కారం. మౌనమే సంస్తుతి. సర్వతోముఖ సంతోషమే విసర్జనం. ఇదే వేదవాక్యం. ఈ విధంగా త్రిపుటి అనగా భ్రూమధ్యం నిరస్తమైన ప్రదేశంలో అలలు లేని సముద్రంలాగా, గాలి లేని చోట వెలిగే దీపంలాగా నిశ్చల సంపూర్ణ భావాభావ రహితమైన కైవల్య జ్యోతి ఏర్పడుతుంది. సాధకుడు జాగ్రత్తావస్థ, నిద్రావస్థల అంతాన్ని తెలుసుకోవటం వలన బ్రహ్మవేత్త అవుతాడు. సుషుప్తిలో, సమాధి స్థితిలో మనోలయం అనేది సంతృప్తికరంగా లేకపోయినప్పటికీ ఆ రెండింటికి అధిక భేదం ఉంది. సాధకుడు గనుక అంధకారంలో మునిగిపోతే అతడికి మోక్షం యోగ్యత ఉండదు.
సమాధి స్థితిలో నశించిపోయిన తమో వికారానికి దాని రూపం వల్ల ఆకారం లేని అఖండాకార వృత్తి రూప సాక్షి చైతన్యంలో ఈ సమస్త ప్రపంచం లయమవుతుంది. ఈ జగత్తు సర్వం మనస్సుతో కల్పించబడినందువల్ల దానితో భేదం లేదు. ఒక్కోసారి మనసు బాహ్య రూపంతో ప్రవర్తించినప్పటికీ మిథ్యాభావం పూర్తిగా ఉన్నందువల్ల భేదబుద్ధి కలగదు. అప్పుడప్పుడు ప్రకాశించబడ్డ సచిదానంద అనుభవాన్ని గోచరింపజేసే బ్రహ్మజ్ఞాని సాక్షాత్తు ఆ బ్రహ్మమే అవుతున్నాడు, అనగా ముక్తి పొందుతున్నాడు. ఎవరికైతే సంకల్పాలు నశిస్తాయో వారికి మోక్షం హస్తగతమవుతుంది. అందుకని భావాభావాల్ని విసర్జించి పరమాత్మని ధ్యానించటం వల్ల సాధకుడు జీవన్ముక్తుడవుతాడు. తిరిగి మళ్ళీ మళ్ళీ సర్వకాల సర్వావస్థల్లో జ్ఞాన ధ్యేయాల్ని, ధ్యాన ధ్యేయాల్ని, లక్ష్యాలక్ష్యాల్ని, దృష్ట్యాదృశ్యాల్ని, ఊహల్ని, అపోహల్ని వదిలిపెట్టినవాడు కూడా జీవన్ముక్తుడే అవుతాడు అని తెలుసుకోవాలి. మానవుడికి మొత్తం ఐదు రకాల అవస్థలున్నాయి. అవి ఒకటి జాగృత అవస్థ, రెండు స్వప్నావస్థ, మూడు సుషుప్తి అవస్థ, నాలుగు తురీయం, ఐదు తుర్యాతీత అవస్థ. జాగృతావస్థలో ప్రవర్తించిన మానవుడు ప్రవృత్తి మార్గసక్తుడు అనబడతాడు. ఇలాంటి జీవుడు పాపఫలమైన నరకాది అనుభవాలను కలగకూడదని, పుణ్యకర్మ ఫలరూపమైన స్వర్గాది సౌఖ్యాలు లభించాలని కోరుకుంటాడు. ఇలా జాగృతావస్థలో ప్రవర్తించిన వాడు పొందిన వైరాగ్యం వల్ల అతడు కర్మ వ్యర్థమని, కర్మఫలం వ్యర్థమని, జన్మ సంసారం ఇవన్నీ వ్యర్థమని చింతన చేస్తాడు. మోక్షాన్ని కోరుతూ నివృత్తి మార్గంలో ప్రయాణిస్తాడు. ఈ జాగృతావస్థలో మాత్రమే సంసార రాహిత్యం కోసం సద్గురువుని ఆశ్రయించి సత్కర్మల్ని అనుష్ఠించి సాధన చతుష్టయాల్ని పొంది తన హృదయం మధ్యలో భగవంతుడి అంతర్లక్ష్య రూపాన్ని ధరిస్తాడు. తరువాత సుషుప్తి వ్యవస్థలో చెప్పబడ్డ బ్రహ్మానంద అనుభవాన్ని పొందుతాడు. నేను ఒక్కడనే అద్వితీయుడిని. నేను కొంతకాలం అజ్ఞానంతో తైజసుడినై ఉన్నానని, అజ్ఞాన నివృత్తి వల్ల ప్రాజ్ఞుడినై నేనొక్కడినే ఇప్పుడు స్థానభేదం వల్ల అవస్థాన భేదాలను పొందుతున్నానని చింతించాలి. అలాగే జాగృతావస్థలో వర్తించే యోగి నాకన్నా ఇతరమైనది ఈ సృష్టిలో ఏదీ లేదని భావించాలి. వివేకభావంతో పరిశుద్ధమైన ఆ అద్వైత పరబ్రహ్మమేనని భావించి భేదవాసనల్ని పరిత్యజించాలి. తనలో ఉద్భవించిన సూర్యమండల ధ్యానంతో తదాకారమైన పరబ్రహ్మాకార మోక్ష మార్గాన్ని అధిరోహించిన యోగి పరిపక్వత సిద్ధి పొందిన వాడవుతాడు. సంకల్పాలనేవి మనోబంధాలకి కారణమవుతున్నాయి. నిస్సంకల్పమైన మనసే మోక్షానికి యోగ్యమైనది. సర్వసంకల్పరహితుడు, చక్షురాది బాహ్య ప్రపంచం లేనివాడు, ప్రపంచాన్ని పరమాత్మ రూపంగా దర్శించినవాడు, అహంకారం విడిచి తానే ఈ పరబ్రహ్మనని భావించినవాడు కృతకృత్యుడవుతాడు.
అతడే సర్వపరిపూర్ణ తుర్యాతీత పరబ్రహ్మగా మారుతున్నాడు. అలాంటి పరబ్రహ్మ స్వరూపుడైన యోగి సకల జనుల చేత స్తుతించబడతాడు. సకల దేవతలు సంచరించగలుగుతాడు. ఎవడైతే పరబ్రహ్మ రూపం అనే ఆకాశంలో బిందువుని నిక్షేపించి సహజ అమనస్క యోగ నిద్ర అయిన అఖండానంద పదం అనువృత్తి చేయటం చేస్తాడో అతడే జీవన్ముక్తుడు. ఇది గొప్ప స్థితి. ఈ స్థితి బ్రహ్మానంద సాగరంలో మునిగిపోయిన యోగులకి మాత్రమే కలుగుతుంది. ఈ పరమానందాన్ని ఆశించిన దేవేంద్రాదులు మొత్తం కాకపోయినా అతి స్వల్పమైన ఆనందాన్ని మాత్రమే అనుభవిస్తూ ఆనందిస్తున్నారు. ఈ విధంగా సాధకుడైన వాడు తన సాధన ద్వారా బ్రహ్మానందాన్ని అనుభవించి పరమయోగి అవుతున్నాడు. తృతీయం బ్రాహ్మణం. యాజ్ఞవల్కముని మండల పురుషుడైన సూర్యభగవానుడితో ఇలా అన్నాడు. స్వామి, తమరు నాకు అమనస్క లక్షణం గురించి సంపూర్ణంగా ఉపదేశించారు. అయితే దాన్ని నేను విస్మరించాను. దయచేసి తిరిగి నాకు ప్రబోధించండి. సూర్యభగవానుడు సరేనని చెప్పడం ప్రారంభించాడు. మహర్షి, ఈ అమనస్క యోగం చాలా రహస్యమైనది. ఏ జ్ఞానంతోనైతే మానవుడు కృతార్థుడవుతున్నాడో ఆ జ్ఞానం శాంభవి ముద్రతో కూడుకుని ఉంది. పరబ్రహ్మ దృష్టితో దాని ప్రత్యయ దృష్టిని తెలుసుకోవాలి. ఆ తరువాత సర్వేశ్వరుడు, అప్రమేయుడు, జన్మలేనివాడు, శివుడు, ప్రకాశ స్వరూపుడు, నిరాలంబుడు, అద్వయుడు, బ్రహ్మ, విష్ణు, రుద్రాదులకి ఏకలక్ష్యమైన వాడు, సర్వకారణుడు అయిన పరమాత్మను తన ఆత్మలోనే దర్శించాలి. అలా దర్శించిన వాడు ఆ ఆత్మ గుహలో విహరించేది తానేనని తెలుసుకుని భావాభావాది ద్వంద్వాలని అతిక్రమించి ఉన్న మనోన్మని అనుభవాన్ని పొంది ఆనందిస్తాడు. ఆ తరువాత అతడు సకలేంద్రియ రహితుడవటం వల్ల అమనుష్క బ్రహ్మానంద సముద్రంలో మనోప్రవాహయోగ రూపమైన నివాతి ప్రదేశిక దీపంలాగా ఆ అచలాచల పరబ్రహ్మను పొందుతాడు. ఈ విధంగా పరబ్రహ్మను పొందిన సాధకుడు ఎండిన చెట్టులాగా మూర్ఛ, నిద్ర, రోగం, ఉచ్ఛ్వాస నిశ్వాసాలు లాంటివి కూడా లేకపోవటం వల్ల, ద్వంద్వం అనేది నశించినందువల్ల అతడు నిరంతరం ఎలాంటి చేష్టలు లేకుండా పరమశాంతిని పొంది నిశ్చలమైన మనసుతో ఆ పరబ్రహ్మంలో ఐక్యం చెందుతాడు. ఒకసారి పాలు పూర్తిగా పిండిన తర్వాత పశువు స్తనం నుంచి పాలు ఎలాగైతే రావో అదేవిధంగా ఇంద్రియాల సమూహం నశించిన తర్వాత మనస్సు కూడా నశిస్తుంది. దీన్నే అమనస్క యోగం అంటారు. ఈ యోగాన్ని పొందినవాడు అనిత్య శుద్ధ పరమాత్మ స్వరూపుణ్ణి నేనేనని తత్వమసి లాంటి మహావాక్యాల ఉపదేశంతో నీవే నేను, నేనే నీవు అని తారక యోగ మార్గం వల్ల అఖండానందాన్ని పరిపూర్ణంగా పొంది కృతార్థుడవుతాడు.
ఆ విధంగా పరిపూర్ణ పరమాకాశంలో మునిగి ఉన్నవాడు ఉన్మని అనగా ఉన్మాద అవస్థను అనుభవించి ఇంద్రియాలన్నింటినీ విడిచిపెట్టి ఎన్నో జన్మల్లో సంపాదించిన అనంత పుణ్య ఫలప్రదమైన అఖండానందాన్ని అనుభవించి సకల క్లేశరహితమైన ఆ పరబ్రహ్మను నేనేనని భావించి కృతార్థుడవుతున్నాడు. ఇలాంటి గురువు నీవే నేను, మనిద్దరికీ భేదం లేదు, పరబ్రహ్మం పరిపూర్ణమైనది అని చెప్పి తన శిష్యుడిని చక్కగా ఆలింగనం చేసుకుని అతడికి స్మృతి జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు. చతుర్థం బ్రాహ్మణం. యాజ్ఞవల్కుడు సూర్యభగవానుడిని తనకు వ్యోమ పంచక లక్షణం గురించి చెప్పమని అడిగాడు. ఆయన ఇలా చెప్పాడు. మహర్షి, ఒకటి ఆకాశం, ఇది బాహ్యంలో అంతరంలో అంధకారమయంగా ఉంటుంది. రెండు పరాకాశం, బాహ్యాంతరాలలో కాలాగ్ని సదృశ్యమైంది ఆ పరాకాశం. మూడు మహాకాశం, బాహ్యాంతరాలలో అపరిమితమైన ప్రకాశతత్వం కలిగింది. నాలుగు సూర్యాకాశం, బాహ్యాంతరాలలో సూర్యుడితో సమంగా ప్రకాశించేది. ఐదు పర పరమాకాశం, అనిర్వచనీయమైన జ్యోతితో సర్వవ్యాపక నిరతిశయనానంద లక్షణం ఉన్నది. ఈ విధంగా ఐదు రకాల ఆకాశాలు పైన చెప్పిన లక్షణాలతో ఉంటాయి. సాధకుడు ఆ ప్రకారంగా ఆయా లక్ష్యాన్ని దర్శించినట్లయితే తాను కూడా ఆయా ఆకాశ స్వరూపాలుగా మారుతాడు. యోగంలో ప్రధానమైనవి ఒకటి నవచక్రం, రెండు షడాధారం, మూడు లక్ష్యత్రయం, నాలుగు ఆకాశ పంచకం అనేవి. వీటిని గురించి తెలియనివాడు నామమాత్రపు యోగి మాత్రమే అవుతాడు. పంచమం బ్రాహ్మణం. విషయాలతో నిండిన మనస్సు బంధాల వైపు ఆకర్షితమవుతుంది. విషయరహితమైన మనస్సు మోక్షాన్ని కోరుతుంది. దీనివల్ల ప్రపంచం మొత్తం చిత్తానికి గోచరమవుతుంది. ఆ చిత్తానికి గనుక ఆశ్రయం దొరకకపోతే అది లయయోగ్యమవుతుంది. ఆ లయాన్ని పరిపూర్ణుడైన నాలోనే బాగా అభ్యసించాలి. మనోలయాలకు నేనే కారకుడిని. అనాహత శబ్దం మధ్యలో ఒక ధ్వని ఉంటుంది. ఆ ధ్వని మధ్యలో ఒక జ్యోతి, ఆ జ్యోతి మధ్య భాగంలో మనస్సు ఉంటుంది. ఏ మనస్సు అయితే సృష్టి స్థితి సంహారాలని చేస్తుందో ఆ మనస్సు యొక్క లయమే విష్ణుమూర్తి పరమపదాన్ని చేరుస్తుంది. ఆ మనోలయం వల్లనే సాధకుడికి భేదభావనారహితమైన అద్వైత స్థితి సిద్ధిస్తుంది. అదే పరమతత్వం. దీన్ని తెలుసుకున్న యోగి బాలుడిలాగా, పిచ్చివాడిలాగా, పిశాచంలాగా జడవృత్తితో లోకంలో తిరుగుతూ ఉంటాడు. ఇదే అమనస్క యోగం. దీన్ని అభ్యసించటం వల్ల నిత్యతృప్తి, అల్పమైన మూత్రపురీషాలు, మితాహారం, దృఢమైన శరీరం, ఆరోగ్యం, వాయు నిరోధం కలుగుతూ ఉంటాయి. దీనివల్ల బ్రహ్మదర్శనం కూడా అవుతుంది. ఆ బ్రహ్మదర్శనం వల్ల సుఖస్వరూప సిద్ధి కలుగుతుంది. ఈ విధంగా ఎంతో కాలం సమాధి యోగాన్ని అనుభవించిన యోగి బ్రహ్మామృతాన్ని పానం చేసిన కారణంగా సన్యాసి అని, పరమహంస అని, అవధూత అని ప్రసిద్ధి చెందుతాడు. ఇలాంటి మహాత్ముల్ని దర్శించటం వల్ల సకల ప్రపంచం పాపపావనమవుతుంది. వారిని సేవించినట్లయితే మూర్ఖుడైన వాడు తనతో పాటు తన నూటొక్క తరాల వారిని పవిత్రుల్ని చేస్తాడు. ఇతడి వంశంలోని వాళ్ళు, కుటుంబీకులు అందరూ మోక్షాన్ని పొందుతారు.
శుక్ల యజుర్వేద అంతర్గత ఉపనిషత్తులలో పదవదైన మండల బ్రాహ్మణోపనిషత్తు సమాప్తం. స్వస్తి. జై శ్రీరామ్.